Welcome to I Q channel. Vrushaba rasi వారికి జూన్ ఒకటో తేదీ నుండి జూన్ ముప్పయో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వా ఈ మాసంలో భూములు, ఇల్లు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. గృహ నిర్మాణాలు చేసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. మీరు నైపుణ్యంతో కొన్ని సమస్యలను పరిష్కారం అవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు ఆదాయ మార్గాలను తీసుకువస్తాయి. సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. రుణాలు ఇవ్వడంలో, తీసుకోవడంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండాలి. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యం మీద ఉండాలి. విద్యార్థులకు మంచిగా ఉంటుంది. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన సమస్యలు వస్తాయి. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.